విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా అండగా ఉంటూ అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తానని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. నియోజకవర్గ అభివృద్ధి తన ధ్యేయమని, ప్రజల సమస్యల పరిష్కారమే తన ప్రధాన బాధ్యతగా భావిస్తున్నానని హుజూరాబాద్ ఎమ్మెల్యే శ్రీ పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. శనివారం ఇంటింటికి మన కౌశికన్న కార్యక్రమం ద్వారా సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ సందర్భంగా ఆయన మాట్లాడారు. నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ అండగా నిలవాలని, ఎవరికైనా సమస్య ఉంటే అది నా దృష్టికి తీసుకొస్తే వెంటనే పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇస్తున్నానని ఎమ్మెల్యే తెలిపారు. సీఎంఆర్ఎఫ్ ద్వారా లబ్ధిదారులకు కొంత ఆర్థిక ఉపశమనం కలుగుతుందని అన్నారు. కార్యకర్తలతో నిండిన బలమైన పార్టీ బీఆర్ఎస్. బీఆర్ఎస్ కార్యకర్తలు ఎక్కడైనా కష్టాల్లో ఉంటే వెంటనే అండగా నిలుస్తాం. పార్టీ కార్యకర్తలు మాత్రమే కాదు, వారి కుటుంబ సభ్యులు కూడా మాకు సమానంగా ముఖ్యమైన వారే అని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చెప్పారు. ఈ సందర్భంగా జమ్మికుంట మండలం మడిపల్లి గ్రామానికి చెందిన మొల్లాల రవి గారి కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ 2 లక్షల ఇన్సూరెన్స్ చెక్కును అందజేశారు. ప్రమాదవశాత్తు మృతి చెందిన కార్యకర్త కుటుంబానికి తన పూర్తి మద్దతు ఎల్లవేళలా ఉంటుందని తెలిపారు. హుజూరాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట పట్టణం, జమ్మికుంట మండలంలో మాచనపల్లి, జగ్గయ్యపల్లి, అంకుసాపూర్, కోరపల్లి, విజ్జిగిరి షరీఫ్, వావిలాల నాగురం, నాగారం, ఇల్లందకుంట మండలంలో రాజపల్లి, టేకుర్తి, మరివానిపల్లి, మాల్యాల, లక్ష్మాజిపల్లి, కనగర్తి, ఇల్లంతకుంట గ్రామంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ municipal chairman Takkalapalli Rajeswararao, KDCC bank vice chairman Pingali Ramesh, Ponaganti Sampath, Illanthakunta మండలంలో మాజీ వైస్ ఎంపీపీ చుక్క రంజిత్, మాజీ municipal chairman Podeti Ramaswamy, PSCS vice chairman Komaravelli Kumar, Ashok, Mogili, Dilip Reddy, Raju, Mahender, Rakesh, Ailaiah, Ram Charan Reddy, Jammikunta మాజీ కౌన్సిలర్లు దిలీప్, భాస్కర్, రమేష్, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.